హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగు. ఇంకా సండే రోజు మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టాను. వెన్న తీద్దామనేసి డీ ఫ్రిడ్జ్లోంచి గిన్నె తీస్తూ ఉంటే అది షాక్ వచ్చింది. రెండు మూడు సార్లు టచ్ చేసి చూసాను, రెండు మూడు సార్లు కూడా షాక్ వచ్చినట్టు అయింది. సో వెంటనే ఇంకా ఫ్రిడ్జ్ ప్లగ్ ఉంటుంది కదా, అది తీసేసి ఫ్రిడ్జ్లో నుంచి అయితే మొత్తం ఇంకా ఐస్ ఉంటుంది కదా, అదైతే తీసి బయటేస్తున్నాను. డీఫ్రోస్ట్ నొక్కినట్టుంది మా పాప, ఊరికూరికనే డీఫ్రోస్ట్ నొక్కుతుంది. దానివల్ల ఏంటంటే లోపల ఉండే ఐస్ అంతా మెల్ట్ అయిపోయి గడ్డలాగా అయిపోయింది. ఇంకా అది తీయకపోతే షాక్ వస్తుంది. సో అదైతే ఇంకా మొత్తం తీసేసి దాని తర్వాత అయితే మళ్ళీ ఫ్రిడ్జ్ ప్లగ్ పెట్టేశాను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కొంచెం స్పెషల్గా టీ చేయమనేసి అడిగారు. సో అందుకనేసి తన కోసమని అల్లము, మిరియాలు, ఇంకా ఇలాచి ఉంటుంది కదా, ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ అయితే బాగా దంచి ఫస్ట్ డికాషన్ పెడుతున్నాను. డికాషన్ పెట్టి దాని తర్వాత టీ పెడతాను. అసలు ఎప్పుడైనా కానీ నార్మల్గా టీ పెట్టేస్తాను. తనకేంటంటే గొంతులో నొప్పి లేస్తుందంట. సో అందుకనేసి కొంచెం మంచిగా ఘాటుగా టీ పెట్టు అనేసి అన్నారు. నిన్న కూడా అలానే పెట్టాను, చాలా బాగుంది, గొంతులో హాయిగా అనిపించింది అనేసి అన్నారు. సరే అనేసి ఈరోజు కూడా ఇంకా అలానే పెట్టేశాను. ఆ డికాషన్ అయితే కొంచెం ఎక్కువసేపు మరిగించుకోవాలి. ఈ గ్యాప్లో అయితే నేను బయటకు వచ్చి ముగ్గేసుకుంటున్నాను. పొద్దున్నే లేచి బయట ఊడ్చి నీళ్ళు అదంతా పట్టేశాను. ఈ రోజు అయితే ఇంకా విలేజ్కి కూడా వెళ్ళాలి. ఊర్లో అయితే ఈరోజు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఓటేసి రావాలి. ఓటేసి వచ్చాక మళ్ళీ మా హస్బెండ్ అయితే వెళ్ళిపోతారు. ఎక్కువ టైం లేదు, ఈ టైంలోనే ఈ పనులన్నీ అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. ఈ రోజు అయితే కొంచెం ఎర్లీగానే లేచాను. నార్మల్గా సండే అంటే చాలా లేటుగా లేస్తాను, కానీ ఈరోజు అయితే ఎర్లీగా లేచాను. ఇంకా మమ్మీ అయితే నిన్ననే ఎలక్షన్స్ ఉన్నాయని ఇంటికి వెళ్ళిపోయింది. సో డాడీ కూడా ఊర్లోనే ఉన్నాడు, ఇంకా మేమే ఉన్నాము ఇంటి దగ్గర అయితే. మళ్ళీ మేము వచ్చేటప్పుడు మమ్మీ అయితే మాతో వస్తుంది. సో మా హస్బెండ్ కోసం అయితే నేను కొన్ని ప్రిపేర్ చేశాను తను తీసుకెళ్ళడానికి అనేసి. ఇంకా అవన్నీ కూడా ఊరికి వెళ్ళి వచ్చాక ప్యాక్ చేస్తాను. ఇంకా అదంతా కూడా ఈ వ్లాగ్లో చూపిస్తాను. ఇక్కడ చూడండి నేను ముగ్గులు ఎలా వేసాను అనేది అయితే. ఇంకా ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్ చేసుకుంటున్నాను, కొంచెం అయితే బెటరే అనిపిస్తుంది. సో నేను ఇంట్లోకి వచ్చేసరికి డికాషన్ అయితే మొత్తం మరిగిపోయింది. చూసారు కదా మొత్తం ఎంత దగ్గరకు వచ్చిందో. కొంచెం ఎక్కువ టైమే పట్టింది, దానివల్ల గిన్నె కూడా కొంచెం మాడినట్టు అయిపోయింది. ఇప్పుడైతే దీంట్లోకి మంచిగా మరిగే పాలైతే వేసాను. వేసి ఇంకా కాసేపు అయితే దీన్ని మరిగించాను. సో టీ అయితే రెడీ అయిపోయింది. టీ పౌడర్ ఏంటంటే ఇంట్లో అంటే నార్మల్గా రెడ్ లేబుల్ది లేదు, కొంచెమే ఉంటే ఆ కొంచెమే వేసాను. మా హస్బెండ్ ఏమో జెమినీ టీ పౌడర్ తాగరన్నట్టు మొన్న షాప్కి వెళ్ళాము సామాన్ తీసుకురావడానికి, అక్కడైతే ఇంకా రెడ్ లేబుల్ న్యాచురల్ కేర్ లేదంట. మమ్మీ వాళ్ళు ఎట్లాగో జెమినీయే తాగుతారు కదా అనేసి ఇంకా జెమినీ టీ పౌడరే తీసుకొచ్చాము. సో ఇది కొంచెం ఉంటే దీంతో అయితే టీ పెట్టాను. చూసారు కదా అవన్నీ. హాయ్, మా హస్బెండ్ కోసం అనేసి స్పెషల్గా టీ పెట్టాను. సో నిన్న కూడా అలానే పెట్టాను, చాలా అంటే చాలా బాగుందని చెప్పారు.
అల్లం, ఇది అల్లం ఇంకా
ఈరోజు ఇంకేంటంటే కొంచెం బాగా ఇంకిపోయినట్టు అయింది అది. టీ పౌడర్ కూడా కొంచెం తక్కువ ఉండే. సో మొత్తానికి ఎలానో అలా అయితే పెట్టేశాను. ఇంకా మొన్న నైట్ వచ్చాడు, నిన్న ఒక్కరోజు ఉన్నాడు, ఈ రోజు మళ్ళీ ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా వెళ్ళిపోతాడంట. నాకైతే అసలు ఉన్నట్టే అనిపించదు. టీ ఎట్లుంది?
గొంతు ఇప్పుడు అసలే చలికాలం కదా, గొంతు మొత్తం పట్టేసింది బాగా.
గొంతు పాపం బాగా దగ్గర పడ్డది, దగ్గుతున్నాడు.
అందుకే ఇది స్పెషల్.
బాగుంది కదా సార్? నేను తాగాను, కానీ నేను ఫస్ట్ టైం టీ తాగాను. ఎందుకో దాన్ని చూస్తేనే తాగాలనిపించింది, అంత మంచిగా అనిపించింది. బాగుంది టేస్ట్ అయితే. టీ టీ లవర్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. అమ్మా ఇలా అయితే అస్సలు. నాన్న ట్రైనింగ్కి వెళ్ళాలా?
వెళ్ళాలి
వెళ్ళాలా? వెళ్ళాలా వద్దా?
నీ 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 స్వార్థం ఇది. ఏంది
ఎందుకంటే వచ్చేటప్పుడు టాయ్స్ తీసుకొస్తాడని, టాయ్స్ చాక్లెట్స్ అవన్నీ తీసుకొస్తాడని ట్రైనింగ్కి వెళ్ళమని చెప్తున్నారు. దొంగలురా మీరు, దొంగలు మీరు.
దిగే.
వెళ్తున్నారు అయినా నాన్న ట్రైనింగ్ వెళ్ళాలా వద్దా? మళ్ళీ ఎప్పుడు రావాలి? ఇలా వెళ్తే రేపు పంపిస్తారా వాళ్ళు? క్రిస్మస్ హాలిడేస్కి వస్తాడు మళ్ళీ కదా.
ఇంకా ఇందాకైతే రియల్ వాయిస్ అలానే పెట్టేశాను కదా, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. పిల్లలు ఇంకొకటే అల్లరి చేస్తున్నారు అన్నట్టు, వాళ్ళకి తెలియదు కదా ఇంకా వీడియోలో మాట్లాడకూడదు అనేసి అయితే. సో అల్లరి అల్లరి చేస్తున్నారు, పోనీలే అనేసి నేనైతే ఇంకా అది అలానే పెట్టేశాను. కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు మీకు, సో ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేస్తా అనేసి అన్నారు. నేనైతే ఇంకా ఫ్రెష్ అయ్యాను. పిల్లలిద్దరిని కూడా ఫ్రెష్ చేపించేసి వాళ్ళ కోసం అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేస్తున్నాను. దోశ పిండి అయితే కొంచెమే ఉంది, ఇంకా కొంచెం దోశ పిండినే పిల్లలకి మా హస్బెండ్ కోసం వేసాను. ఇంకా పిల్లలు తిన్నాక కొంచెం ఏమైనా మిగిలితే నేనైతే తినేస్తాను. ఇంకా తినగానే విలేజ్కి అయితే వెళ్ళిపోవాలి. మా హస్బెండ్ అయితే లేట్ అవుతుంది లేట్ అవుతుంది అనేసి అంటూనే ఉన్నారు. పిల్లలు ఏంటంటే కొంచెం నెమ్మదిగా తింటారు కదా, వాళ్ళ వల్లనే సగం లేట్ అయిపోతుంది. సో మళ్ళీ వెళ్ళాలి రావాలి, నేను వెళ్ళిపోవాలి కదా, తొందరగా కానివ్వు కానివ్వు అనేసి అంటున్నారు. కొంచెం లేట్గా వెళ్ళినా కానీ అక్కడైతే పనిష్మెంట్లు ఇస్తున్నారట. ఇక అదే భయం ఉంది మా హస్బెండ్ లోపలైతే, ఎందుకు మళ్ళీ అనవసరంగా లేట్ వెళ్ళడం, వారం రోజులు ఆ పనిష్మెంట్ తీసుకోవడం అంత అవసరమా, ఒక గంట ముందే అక్కడ ఉంటే అయిపోతుంది కదా అనేసి మమ్మల్ని అయితే తొందర పెడుతూ ఉన్నారు. ఊర్లో ఓటేయడం కూడా ఇంపార్టెంట్ కదా, సో ఓటేసి తొందరగా వచ్చేద్దాం అనేసి అయితే ఇంకా అంటే నేను ఈ దోశలు వేసిన తర్వాత అయితే రెడీ అయిపోయాను. పిల్లలిద్దరిని అయితే ఆల్రెడీ స్నానం చేపించగానే రెడీ చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి అయితే ఊరికి స్టార్ట్ అయిపోయాము.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఓటేయడానికి మా విలేజ్కి వెళ్తున్నాము. యాక్చువల్లీ ఎక్కువ టైం అయితే లేదు. సో మా హస్బెండ్ అయితే ఆఫ్టర్నూన్ వరకు వెళ్ళిపోవాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఊరికి వెళ్ళిపోతున్నాము. ఓటు అనేది మన హక్కు కదా, ఖచ్చితంగా వినియోగించుకోవాలి. సో అందుకనేసి టైం తీసుకొని మరీ వెళ్తున్నాము. పిల్లలు
ఊరు వెళ్తున్నామంటే మా పిల్లలైతే మామూలుగా ఎగ్జైట్ అవ్వరు. సో మా హస్బెండ్కి అయితే నిజంగా ఇప్పుడు హడావిడిగానే ఉంది లోపలైతే కదా. ఏం చేస్తున్నారు? టిఫిన్ చేసారా? ఏం టిఫిన్? మేము ఊరికి వెళ్తున్నాం వెళ్తున్నాం ఓటేయడానికి. మీరు వేసారా? Bye friend.
చూసారు కదా మా బాబు అయితే ఎలా మాట్లాడుతున్నాడో, ఏదంటే అది అనడానికైతే ట్రై చేస్తున్నాడు. సో పొద్దు పొద్దున్నే కదా, ఎటన్నా అంటే చలికాలంలో పొద్దు పొద్దున్నే ట్రావెలింగ్ చేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా, కానీ యాక్సిడెంట్లు కూడా ఎక్కువగానే అవుతాయి. సో మేము వెళ్ళే దారిలోనే ఒక లారీ, అంటే లారీకి ఎవరో సంథింగ్ బైకో ఏదో యాక్సిడెంట్ అయింది. అక్కడైతే అంతా బ్లడ్ ఉంది. మాకైతే చూసేసరికి భయమేసింది. ఈ చలికాలంలో కొంచెం ఏంటంటే లైట్ లేనప్పుడు జర్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లైటింగ్ ఉన్నప్పుడు ఏం కాదు కానీ తొందరగా చీకటి పడిపోతుంది కదా. పొద్దున కూడా కొంచెం ఎక్కువగా అంటే స్నో లాగా ఉండడం వల్ల కూడా ముందు ఏమొస్తుంది అనేది కనిపించదు కదా. అలాంటప్పుడైతే జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. అసలే ఈ మధ్య యాక్సిడెంట్లు ఎక్కువగా అవుతున్నాయి. సో మేమైతే ఇక్కడ మా విలేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా విలేజ్ ఏంటంటే హైవే నుంచి లోపలికి ఉంటుంది. చాలాసార్లు చెప్పాను. చిన్నప్పుడు అయితే మేము ఈ రోడ్ పై నుంచి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇప్పటికి కూడా మా విలేజ్కి అయితే బస్సు అలా ఏం లేదు. సో ఇంకా హైవే నుంచి లోపలికి అయితే త్రీ కిలోమీటర్స్ అలా నడుచుకుంటూనే వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే చాలామందికి ఓన్ వెహికల్స్ ఉన్నాయి, ఇంకా ఎవరి వెహికల్లో వాళ్ళైతే వెళ్ళిపోతారు. సో మొత్తానికి ఇక్కడ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే మా హస్బెండ్ ఓటేయడానికి వెళ్ళాడు, నేను లోపల ఉన్నాను. ఇంకా పిల్లల్ని పట్టుకొని అయితే ఉన్నాను. మా హస్బెండ్ ఓటేయడానికి వెళ్ళినప్పటి నుంచి మా బాబు నేను కూడా ఓటేస్తా, నేను కూడా ఓటేస్తా అనేసి అంటూ ఉన్నాడు. నాకైతే భలే ఫన్నీగా అనిపించింది. ఇదైతే నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూలు. నేను అంటే ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు కూడా ఈ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. ఇంకా స్కూలు పక్కనే చెరువు ఉంటుంది. మీరు నా బతుకమ్మ వ్లాగ్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. మేము బతుకమ్మ కూడా ఇక్కడే ఆడతాము. సో మా హస్బెండ్ అయితే ఇంకా ఓటేసి వస్తుంటే అందరు పలకరిస్తూ ఉన్నారు అన్నట్టు, ట్రైనింగ్ నుంచి వచ్చావా అది ఇది అనేసి అయితే ఇంకా అందరితో మాట్లాడుకుంటూ తనైతే అంటే ఓటేసి కార్ దగ్గరికి అయితే వచ్చారు. ఇంకా తను వచ్చాక నేనైతే వెళ్ళాను. అసలు మేమైతే ఊర్లో ఒక టెన్ మినిట్స్ కూడా లేము, ఎందుకంటే ఇంకా అప్పటికే మా హస్బెండ్కి లేట్ అయిపోతుంది అనేసి హడావిడి అయితే పెట్టేశారు. సో అందుకే ఓటేసి అయితే డైరెక్ట్గా ఇంకా మా మమ్మీని తీసుకొని వచ్చేసాము. నేను అక్కడ ఓటేయడానికి వెళ్తున్నాను, కానీ నాకేంటంటే మేము ముందు నుంచి ఊర్లో అంటే ఎలక్షన్స్ ముందు లేము కదా, డైరెక్ట్ వచ్చాము, ఇంకా ఓటేసే దగ్గరికి వెళ్తున్నాము.
ఏ అంటే ఏ గుర్తు ఎవరిది అనేసి నాకు సరిగ్గా తెలియని కూడా తెలియదు. మళ్ళీ మా హస్బెండ్ అయితే అడిగి వెళ్ళాను. అంటే ఇదేంది ఎవరికి అనేసి తను ఒకసారి చెప్పారు నాకు. చెప్తే మళ్ళీ గుర్తుపెట్టుకొని అయితే లోపలికెళ్ళి ఇంకా ఓటేసి అయితే వచ్చాను. ఇంకా రాగానే మమ్మీ అయితే వచ్చింది. మమ్మీని కార్‌లో ఎక్కించుకొని రిటర్న్ అయితే అయిపోయాము. ఇంక
మేము వస్తూ ఉంటే కూడా ఇంకా అన్ని విలేజ్‌లలో రోడ్ల మీద అయితే జనాలు ఫుల్‌గా ఉన్నారు. అంటే ఓ ఎలక్షన్స్ కదా! సో, ప్రతి విలేజ్‌లో కూడా ఇంకా ఎలక్షన్స్ హడావిడి అయితే మామూలుగా లేదు. నార్మల్ అప్పుడన్నా ఊర్లో ఎవరు ఉండరు ఎక్కువ జనాలు. ఎలక్షన్స్ అనేసరికి ఎక్కడెక్కడ ఉన్నోళ్ళందరూ కూడా ఓటేయడానికి వస్తారు కదా! సో, ఊర్లన్నీ కూడా సందడి సందడిగా ఉన్నాయి. మేమైతే ఇంటికొచ్చేసాము. ఇంకా రాగానే నేనైతే ఫస్ట్ రైసే కడుగుతున్నాను. మా హస్బెండ్ అయితే కర్రీ ఏం ప్రిపేర్ చేయకు, ఇంకా కర్రీ ప్రిపేర్ చేసేసరికి లేట్ అయిపోతది. నేను నార్మల్‌గా చట్నీ చేసుకొని తినెళ్తాను. ఇప్పుడు కర్రీ అది ఇది అనుకుంటూ నువ్వు టైం ఎక్కువ అంటే దాని మీదనే టైం స్పెండ్ చేస్తావు. మిగిలినవి ప్యాక్ చేయాల్సినవి ప్యాక్ చేయవు అనేసి అంటే, సరే అని నేను కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా సండే కదా! ఎట్లాగో నాన్ వెజ్ తినము, వెజ్జే. సో, వెజిటేబుల్స్ కూడా ఇంట్లో ఎక్కువ ఏం లేవు. సరేలే అనేసి ఉసిరికాయ పచ్చడి వేడివేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడి వేసుకొని తింటా అని తను అన్నారు. ఇంకా తన కోసం అనేసి ఇక్కడ చట్నీలన్నీ ప్యాక్ చేస్తున్నాను. మొన్న అయితే పచ్చడి పెట్టగానే దాన్నయితే సీసాలోకి అంటే వేసి పెట్టాను. ఇంక ఇప్పుడు మా హస్బెండ్‌కు పెడదామనేసరికి అడుగున ఆయిల్ ఉంది. పైనంతా ఇట్లా చట్నీలాగా ఉంది. మొత్తం కలిపి పెడితే బెటర్ కదా అనేసి ఇదంతా కూడా ఒక బేషన్‌లోకి వేస్తున్నాను. దీంట్లో నిమ్మకాయ కూడా పిండుతాను. సో, మొన్న ఒక్కటే నిమ్మకాయ ముక్క పిండాను ఒకటి ఉంటే. ఇప్పుడైతే ఇంకొక నిమ్మకాయ అయితే పిండుతాను. ఉసిరికాయ పచ్చడిలో ఏంటంటే నిమ్మకాయ పిండుకుంటే కొంచెం టేస్ట్ బావుంటది. అందుకనేసి ఇంకా అదైతే పిండుదామనేసి మొత్తం అయితే ఈ డబ్బాలోకి వేసాను. మా మమ్మీ అయితే డబ్బాలన్నీ నిన్ననే ఇంకా ఊరికెళ్ళే ముందు కడిగి పెట్టింది. ఆ డబ్బాలు కొంచెం ఎండలో అయితే పెట్టాము. పచ్చళ్ళకి ఏంటంటే కొంచెం తడున్నా కూడా పచ్చడి పాడైపోతది కదా! సో, అందుకనేసి డబ్బాలన్నీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇంక ఇక్కడ నేను కూడా చేతులు కడుక్కున్నాను. మళ్ళీ తుడుచుకొని ఇంకా ఈ నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను. ఒక నిమ్మకాయ దీంట్లోకి పిండాను. మా హస్బెండ్ కోసం అనేసి నేను నిమ్మ
చికెన్ పచ్చడి కూడా పెట్టాను. సో, ఇంకా ఆ చికెన్ పచ్చడి కూడా కలపాలి. ఇప్పుడైతే నిమ్మకాయ చట్నీ ఛీ! నిమ్మకాయ అనొస్తుంది. ఉసిరికాయ పచ్చడి అయితే ప్యాక్ చేస్తున్నాను. ఈ చిన్న డబ్బానే బెల్లం పౌడర్ డబ్బాలుంటాయి కదా! సో, ఆ డబ్బాలో అయితే పెడుతున్నాను. ఇంకా ఉసిరికాయ పచ్చడి ఏంటంటే కొంచెం కలుపుకున్న చాలా అన్నానికి సరిపోతుంది. అందుకనేసి ఎక్కువైతే పెట్టట్లేదు తనకి. తను ఒక్కడే కదా అక్కడ తినేది కూడా. ఎవరన్నా అడిగినా గానీ కొంచెం పెడతాడు గానీ ఆల్రెడీ అందరు తెచ్చుకుంటున్నారంట. ఎక్కువేం ఒడవదు అనేసి కొంచెమే పెట్టమంటే కొంచెం అయితే పెట్టాను. దాని తర్వాత అయితే చికెన్ పచ్చడి కలుపుతున్నాను. చికెన్ పచ్చడి కూడా మొన్న ప్రిపేర్ చేశాను. ఇది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. దీంట్లో కూడా లెమన్ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నాను. నిమ్మకాయ ఎక్కువ వేయను నేను అంటే చికెన్ పచ్చడిలో. కానీ మా హస్బెండ్ వెయ్యమనేసి అన్నారు. అందుకనేసి ఇంకా ఇక్కడ
ఈ చికెన్ పచ్చడిలో కూడా నిమ్మకాయ అయితే వేస్తున్నాను. ఇదైతే two K Gs chicken. Two K Gs chicken తెచ్చి పెడితే ఎంత అయిందో చూడండి పచ్చడి అయితే. పీసులు ఏంటంటే కొంచెం పెద్ద పెద్దగానే ఉన్నాయి. మా హస్బెండ్ అయితే పెద్దగా ఉంటేనే బెటరు, చిన్న చిన్నగా ఉంటే అవి తిన్న ఫీలింగ్ కూడా రాదు అనేసి అన్నారు. సో అందుకనేసి పెద్ద పెద్దగానే ఇంకా అట్లనే ఉంచి పచ్చడి అయితే పెట్టాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఎవరికైనా రెసిపీ కావాలంటే చెప్పండి, నెక్స్ట్ ఎప్పుడైనా క్లియర్గా షూట్ చేసి లాంగ్ వీడియోలో పెడతాను. సో నేను చేసే చికెన్ పచ్చడి ఏంటంటే చాలా సింపుల్గా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ పచ్చడి అయితే కొంచెం ఎక్కువగానే ప్యాక్ చేస్తున్నాను. సో మొత్తం పెడదాం అనుకున్నాను, కానీ మా హస్బెండ్ ఏంటంటే పిల్లల కోసం ఉంచు, మళ్ళీ పిల్లలు అడుగుతారు కదా వాళ్ళ కోసం కొంచెం ఉంచు అంటే కొంచెం అయితే ఇంకా ఇంట్లోకి ఉంచుకొని మిగిలిందంతా తన కోసం పెట్టేశాను. ఇంక ఇక్కడైతే నేను నువ్వుల లడ్డూలు చేద్దామనేసి మొన్న మిక్సీకి పట్టాను. అంటే మీకు నిన్నటి లాంగ్ వీడియో చూస్తే అర్థమై ఉంటుంది. అది మిక్సీకి పట్టాను, కానీ ఇంకా అది మిక్సీకి పట్టినప్పటి నుంచి లడ్డూలు చేద్దామంటే టైమే రాలేదు నాకు. మెయిన్గా మా బాబు ముందు ఇలాంటివి చెయ్యను. ఇంక ఇప్పుడు నేను ఇది ప్యాక్ చేసేటప్పుడు కూడా మా హస్బెండ్ అయితే బాబుని బయటికి తీసుకొని వెళ్ళారు. సో ఇంకా బాబు లేనప్పుడు నేను ఇది ప్యాక్ చేస్తున్నాను. మా హస్బెండ్ ఏమన్నారంటే ఇప్పుడు లడ్డూలు ఏం చేస్తావు కానీ ఆ పౌడరే అట్లనే పెట్టు, స్పూన్తో తినేస్తాను అనేసి అన్నారు. సరే అనేసి ఇంకా ఆ పౌడరు డేట్స్ డబ్బు ఉంటే ఇంకా దాన్ని నిండా పోసి పెట్టాను. ఇంకొంచెం పంపిద్దామంటే ఇంకా దాంట్లో పట్టేటట్టు లేదు. ఇంకా మిగిలింది అయితే ఇంట్లోకే ఉంచాను. ఈ మూడు అయితే తన కోసం ప్యాక్ చేశాను. ఇప్పుడైతే బ్యాగ్ కూడా సర్దాలి. ఈసారి అయితే ఎక్కువ లగేజ్ తీసుకొచ్చుకోలేదు. ఓన్లీ బెడ్షీట్ ఇంకా తన యూనిఫామ్ అయితే తీసుకొచ్చారు. అవన్నీ మంచిగా ఉతికాము. యూనిఫామ్ ఏంటంటే మంచిగా మడతపెట్టి పెట్టనా అంటే ఏం అవసరం లేదులే, నువ్వు నార్మల్గానే పెట్టేసేయ్, మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఐరన్ అలా చేసుకుంటాను అనేసి అంటే సరే అనేసి నార్మల్గా ఫోల్డ్ చేసి పెట్టేశాను. యూనిఫామ్ చూస్తేనైతే నాకు ఎందుకో నిజంగా మంచిగా అనిపిస్తుంది. ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, అదొక మంచి ఫీలింగ్ వస్తుంది దాన్ని టచ్ చేయగానే. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్ పడ్డ కష్టం అంతా గుర్తొస్తుంది ఆ యూనిఫామ్ చూడగానే. ఆ యూనిఫామ్ కోసమే తనైతే చాలా కష్టపడ్డారు. సివిల్ ఎస్ఐ అప్పుడు కూడా ఫుల్గా కష్టపడ్డారు. అప్పుడు టూ త్రీ మార్క్స్తో మిస్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఈ ఎక్స్ఐ ఎస్ఐ అయితే వచ్చింది. మొత్తానికి తన యూనిఫామ్ కల అయితే నెరవేరిపోయింది అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే నేను పచ్చళ్ళన్నీ కూడా ఒక కవర్లో పెట్టి పెట్టాను, మళ్ళీ లీక్ అవుతాయేమో అనేసి. ఇంకా మా హస్బెండ్కు చెప్తున్నాను, బ్యాగ్ ఇట్లా స్ట్రైట్గానే ఉంచు, బస్లో కూడా ఇలానే పెట్టు అనేసి అయితే చెప్తున్నాను. తను సరే అనేసి అన్నారు. ఇంకా అంటే చట్నీల కోసమున్న నువ్వుల పొడి తినడానికి అనేసి స్పూన్లు కూడా పెట్టేశాను. మొత్తానికి లగేజ్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. పిల్లలిద్దరూ అయితే ఇంకా మా హస్బెండ్ మీద కూర్చున్నారు. సో మా బాబు ఏంటంటే ట్రైనింగ్కి వద్దు వద్దు అనేసి ఇంక అంటూ ఉన్నాడు. ఒకవేళ వెళ్ళినా కానీ నేను వస్తా నానా, నేను వస్తా నానా అనేసి అడుగుతున్నాడు. మొన్న వెళ్ళినప్పుడు ఏంటంటే బస్ స్టాప్కి బాబుని ఒక్కరినే తీసుకొని వెళ్ళాను. ఈరోజు ఏంటంటే మా హస్బెండ్ అన్నారు కదా, బాబు అంటే బాబునొక్కడినే తీసుకెళ్తే పాప ఫీల్ అవుతుంది కదా! ఇద్దరిని తీసుకొని రా అనేసి అన్నారు. సరే అనేసి ఇంకా పిల్లలిద్దరిని తీసుకొని వెళ్తున్నాను. ఈరోజు అంటే పాప ఏంటంటే మా హస్బెండ్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఇదే డ్రెస్ వేసుకొని ఉంది. ఈరోజు కూడా మళ్ళీ సేమ్ ఇదే డ్రెస్ వేసుకొని ఉంది. అప్పుడేమో నేను లాంగ్ వీడియోకి ఏం షూట్ చేయలేదు. షార్ట్ వీడియోస్కి షూట్ చేశాను. ఇంకా ఈరోజు అయితే మొత్తం లాంగ్ వీడియోకే షూట్ చేశాను. సో ఇంక ఇక్కడైతే చూసారు కదా, మా హస్బెండ్ అయితే వెళ్ళేటప్పుడు తనే బైక్ డ్రైవ్ చేస్తున్నారు. పిల్లలిద్దరైతే ఇంకా వెళ్దాం వెళ్దాం అన్నట్టు ఎగ్జైట్మెంట్తో అయితే ఉన్నారు. మా పిల్లలకైతే ఎన్నిసార్లు బైక్ పై తిప్పినా కానీ ఇంకా బుద్ధి తీరదు, ఇంకా తిరుగుతూనే ఉంటారు. అంటే రోజు మొత్తం తిరగమన్నా కానీ బైక్ పైన తిరుగుతూనే ఉంటారు. ఇక నేనైతే ఇంకా మా హస్బెండ్ లగేజ్ బ్యాగ్ తీసుకున్నాను. పిల్లలైతే ఒకరు ముందు ఒకరు వెనక ఎక్కారు. ఇంకా నేను కూడా బైక్ పై అయితే ఎక్కి వెళ్తున్నాము. బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి ఇంకా మా హస్బెండ్ అయితే బస్ ఎక్కించాలి. ఈ రోజు అయితే ఇంకా బస్సులలో కూడా ఫుల్ రష్ ఉంది. ఎలక్షన్స్ కదా, అందరూ అటు ఇటు ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా. బస్సులు అయితే ఖాళీ లేవు అసలు. మా హస్బెండ్ ఏమో లేట్ అయిపోతుంది, ఇంకా అంటే వరం హన్మకొండ వరకు వెళ్ళి అక్కడ నుంచి అక్కడికి ఇంకా ట్రైన్కి వెళ్తా అనేసి అన్నారు. ట్రైన్కి వెళ్తా అని చెప్పాడో లేదో ఇంకా మా బాబు అయితే నేను ట్రైన్కి వస్తా, నేను ట్రైన్ ఎక్కుతా అనేసి గోల. అక్కడికి వెళ్ళాక ఇంకా మా హస్బెండ్ సంక దిగట్లేదు. మా బాబు అయితే నేను వస్తా నాన్న, నేను వస్తా నాన్న అనేసి ఏడుస్తూనే ఉన్నాడు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే మంచిగా బాయ్ చెప్పాడు. ఈసారేమో అస్సలు వెళ్ళట్లేదు. మా హస్బెండ్ కూడా కళ్ళల్లో నీళ్ళొచ్చాయి బాబు అలా ఏడుస్తుంటే అయితే. వెళ్ళు నాని, వెళ్ళు నాని అనేసి ఎంత అన్నా కానీ అస్సలు నా దగ్గరికి రావట్లేదు. నేను రాను, నేను నాన్నతోనే వెళ్తాను అనేసి అయితే ఇంకొద్దిసేపు బాగానే ఏడ్చాడు. దాని తర్వాత అయితే మా హస్బెండ్ మళ్ళీ షాప్కు తీసుకెళ్ళి లాలీపాప్స్ ఉంటాయి కదా, అవి కొనిపించి తీసుకొచ్చారు. ఇంకా అప్పుడు వచ్చాడు మా బాబు నా దగ్గరికి అయితే. అప్పటి వరకు కూడా నాన్నతో వెళ్తా అనేసి అస్సలు రాను కూడా రాలేదు. సో ఇక్కడ చూడండి ఎలా ఏడుస్తున్నాడో. ఇంకా మా హస్బెండ్ అయితే షాప్కి తీసుకెళ్తున్నాడు బాబును. ఒక పక్క తనకు లేట్ అయిపోతుంది, ఇంకా ఆ టెన్షన్ ఉంది. ఇంకో సైడ్ ఏమో మళ్ళీ అంటే ఏడ్చే పిల్లోడిని వదిలిపెట్టిపోతే అదే ఉంటుంది కదా మనసులో. సో అందుకనేసి కొంచెం కూల్ చేశాకనే పాపం అంటే వెళ్తాను అన్నట్టుగా అయితే షాప్కి వెళ్ళాడు. నేను పాప అయితే ఇక్కడ నిల్చున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే బాబుని తీసుకొని వచ్చి మళ్ళీ నాకు ఇచ్చి ఇంకా తనైతే వెళ్తున్నారు. మేమేమో ఇక్కడే నిల్చొని ఉన్నాము. మా పాప ఏంటంటే అంటే మొన్న వీడియో చూసింది, నాన్న బస్సులో వెళ్తుంటే బాయ్ చెప్పాడు కదా, ఈరోజు కూడా ఉందాం, నాన్న బాయ్ చెప్పే వరకు ఉందాం అనేసి అన్నది. మా హస్బెండ్ కూడా సరే ఉండండి నేను ఇటు వచ్చేసరికి అనేసి అన్నాడు. అయితే బాయ్ చెప్పేటప్పుడు తను కూడా వీడియో క్యాప్చర్ చేస్తా అనేసి అన్నాడు. కానీ బస్సులో అయితే ఫుల్ రష్ ఉండే, ఇంకా తను నిలబడ్డానికి కూడా ప్లేస్ లేదు. కిటికీలో నుంచి అయితే మాకు బాయ్ చెప్పారు. నెక్స్ట్ మీకు కనిపిస్తుంది చూడండి. ఆ బస్సు అంటే నిలబడ్డానికి కూడా ప్లేస్ లేకుండా ఉంది. అంతకు ముందు కూడా ఒక రెండు మూడు బస్సులు వెళ్ళిపోయాయి. ఆ బస్సులు కూడా అలానే ఉన్నాయి. ఇంక ఇప్పుడు చూడండి మీకైతే ఇస్తాడు.
అదిగో.
సో, ఈ బస్‌లోంచి ఇంకా చైన్ పెట్టి బాయ్ అని చెప్పేసాడు జస్ట్.
అగ్గో ఏడున్నాడు లోపల? అగో.
ఇంకా చూడండి ఎక్కువ కనిపించిందో కనిపించలేదో.
<chuckles>
మేమైతే ఇంటికొచ్చేసాము. ఇంటికొచ్చిన తర్వాత అయితే పిల్లలిద్దరిని నేను ఇంటి దగ్గరే డ్రాప్ చేసి నేనైతే మళ్ళీ మార్కెట్‌కెళ్ళాను. సో, మార్కెట్‌కెళ్ళి కొన్ని వెజిటబుల్స్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే నాకు అలవాటయిపోయింది మార్కెట్‌లో ఎలా కొనాలి ఏంటి అనేసి అయితే ఓ నాలుగు సార్లు పోతే మనకే అర్థమవుతది కదా! నాకు కూడా అంతే ఈజీ అయిపోయింది ఇప్పుడైతే. వెళ్ళాను. ఇంకా కావాల్సిన ఫ్రూట్సు, వెజిటబుల్సు, ఇంకా ఆకుకూరలు ఇవన్నీ అయితే తీసుకొనొచ్చాను. మా బాబు అయితే ఇంకా నేను సర్దుతూ ఉంటే క్యారెట్, క్యారెట్ అనేసి అంటే క్యారెట్ అయితే కట్ చేసి ఇచ్చాను. తోటకూర, పాలకూర చాలా ఫ్రెష్‌గా ఉన్నాయి. ఇవి తీసుకొని వచ్చేసాను. మా హస్బెండ్ అయితే ఇంకా అంటే తను వెళ్ళే ముందు నాతో ఒక మాట చెప్పారు. "నువ్వైతే అసలు పిల్లల్ని ఇంత మంచిగా చూసుకుంటావు, ఇల్లుని ఇంత మంచిగా మెయింటైన్ చేస్తావు అనేసి నేను అస్సలు అనుకోలేదు. నీ మీద నాకు అసలు నమ్మకం లేకుంటుండే. అంటే నువ్వు దద్దిలాగా అనిపించావు నాకు. ఎప్పుడు బయటికెళ్ళేదానివి కాదు కదా! అంటే నేను కూడా ఎప్పుడు బయటికి పంపించలేదు కదా! ఇవన్నీ నువ్వు చేస్తావు, స్కూటీ ఇంత బాగా డ్రైవ్ చేస్తావు, అన్నీ తీసుకొచ్చుకుంటావు అనేసి నేను అస్సలు అనుకోలేదు. నువ్వు ఎలా చేసుకుంటావో ఏమో అనే భయంతోనే నాకైతే అంటే వెళ్ళేటప్పుడు నాకు ఏడుపొచ్చింది అనేసి అన్నారు. అవునా! నేనంత బాగా చూసుకుంటున్నానా అంటే, అవును. నువ్వు పిల్లల్ని బాగా చూసుకుంటున్నావు. పాప స్టడీలో ఇంప్రూవ్ అయింది. బాబు బాగా మాట్లాడుతున్నాడు. పిల్లలిద్దరు కూడా కొంచెం ఇప్పుడు మంచిగా అయ్యారు. ఎంత అంటే నువ్వు సరిగ్గా చూసుకుంటావో, చూసుకోవో, పిల్లలు ఎలా అయిపోతారో, వీక్ అయిపోతారో ఏమో అనేసి అనుకున్నాను. కానీ పిల్లలిద్దరు కూడా ఇప్పుడు మంచిగా ఉన్నారు అనేసైతే చాలా పొగిడారన్నట్టు నన్నైతే. ఇంకా మెయిన్‌గా ఇల్లును మంచిగా మెయింటైన్ చేస్తున్నావు అనేసి. ఇంకా నీకింత టాలెంట్ ఉంటదనేసి నేను అస్సలు అనుకోలేదు అనేసి కూడా అన్నారు. టాలెంట్ ఇన్ the sense అంటే ప్రతీదీ కూడా మంచిగా చేయడం నీకొస్తది అనేసి నేను అనుకోలేదు. నీ మీద అంత నమ్మకం లేకుంటుండే అనేసి అన్నారు. ఇంకా చాలా చెప్పారు కానీ నాకు ఆహ్, అంటే సరిగ్గా చెప్పొస్తలేదు మీకు. కానీ అంటే చాలా అంటే చాలా పొగిడారు. హ్యాపీగా అనిపించింది. నా మీద నాకొక కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. ఇంకా నీ ప్రతీదీ మా హస్బెండ్ హెల్పే తీసుకునేదాన్ని అంతకుముందయితే. ఇప్పుడు తను లేకున్నా గానీ బయటికెళ్ళి ఏమైనా తీసుకొచ్చుకోవడం గానీ, పాపకి స్కూల్ నుంచి రాగానే హోంవర్క్ చేపించడం గానీ, ఇంకా బాబుతో ఏదన్నా మా బాబు ఏంటంటే కొంచెం ప్రతిదానికి ఏడుస్తూ ఉంటాడు. ఇంకా దాన్ని కూడా నేనేంటంటే చాలా కూల్‌గా హ్యాండిల్ చేస్తున్నానన్నట్టు. ఆ ప్రతీదీ మా హస్బెండ్ చూస్తున్నారు కదా! పిల్లల్ని ఎక్కువ ఏడిపించకుండా వాళ్ళని చూసుకునే విధానం అదంతా కూడా చాలా బావుంది అనేసైతే అన్నారు. ఇంకా నీకు ఓపిక కూడా బాగా పెరిగింది అనేసి చెప్పారు. ఇవన్నీ చెప్తూ ఉంటేనైతే నిజంగా చెప్పాలంటే నా కాళ్ళైతే నేల మీద లేవు, ఆకాశంలో ఉన్నాయి. అంత హ్యాపీగా అనిపించింది. సో, నేను పిల్లల్ని అలా చూసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా పేరెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారు కదా! పనిలో వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి నేను పిల్లల్నయితే అంత మంచిగా చూసుకోగలుగుతున్నాను. ఇంక ఇక్కడైతే నేను తీసుకొచ్చిన కూరగాయలన్నీ కూడా సర్దేశాను. అప్పుడే మా అక్క వీడియో కాల్ అంటే ఫోన్ చేసిందన్నట్టు నార్మల్‌గా. ఏదో చూపిస్తుంది వీడియో కాల్‌లో. ఇంకా అది చూసుకుంటూ నేనైతే అన్నీ సర్దినయే మళ్ళీ మళ్ళీ సర్దుతూ ఉన్నానన్నట్టు.
ఫోను మాట్లాడుతున్నప్పుడు మనం ఏంటంటే చేసే పనినే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాం కదా! సో, నేను చాలా సార్లు అలానే చేస్తూ ఉంటాను. ఇంకా ప్రతిసారి చూపించలే గానీ ఈసారైతే వీడియోలో రికార్డ్ అయిపోయింది. చేసిన పనినే చేస్తున్నాను చూడండి. కవర్‌లో పెట్టినవే పెడుతున్నాను. ఆకుకూరలు ఇటు పెడుతున్నాను, మళ్ళీ అటు పెడుతున్నాను. భలే ఫన్నీగా అనిపించింది ఇప్పుడు చూసుకుంటుంటే. మా అక్కతో ఫోను మాట్లాడడం అయిపోగానే ఇంకా ఈ వెజిటబుల్స్ ఇవన్నీ తీసుకెళ్ళి అయితే ఫ్రిడ్జ్‌లో పెట్టేశాను. కానీ ఇంతకుముందు నేను బయటికెళ్ళినప్పుడు అంటే మా హస్బెండ్ ఏదైనా బయటికెళ్ళి తీసుకొచ్చినప్పుడు ఏ దీనికి ఎంత డబ్బులు అనేసి అడిగితే అంటే సంథింగ్ చెప్తారు కదా! వామ్మో! దానికి అన్ని డబ్బులా? దీనికి ఇన్ని డబ్బులా? అనేసి నేను అనేదాన్ని. కానీ ఇప్పుడు నేను బయటికెళ్తే నాకు అర్థమవుతుంది. బయట ఏదైనా కొనాలంటే రేట్లు ఎలా ఉన్నాయి? ఏంటి అనేసి అయితే. ఒక్కసారి బయటికెళ్ళొచ్చామనుకో ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ ఫట్టుమంటున్నాయి. వామ్మో! అనిపిస్తుంది నాకైతే. డబ్బులు నిజంగా నీళ్ళలా ఖర్చయిపోతున్నాయి. సో, మీరు ఇది అంటే ఎన్ ఎక్స్‌పీరియన్స్ చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. నాకు ఇంతవరకు తెలియదు బయటికెళ్తే ఇంత ఖర్చు అవుతది అనేసి అయితే. ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది బయటికెళ్తే ఇంత ఖర్చు అవుతదా అనేసి. వారానికి ఒక్కసారి వెజిటబుల్స్ తీసుకురావడానికి వెళ్తున్నాను. అప్పుడే వెజిటబుల్స్, ఫ్రూట్స్ మొత్తం తీసుకొచ్చేస్తున్నాను. ఖచ్చితంగా ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ అయితే అయిపోతున్నాయి నాకు. ఎంత తక్కువ ఖర్చు పెడదామన్నా గానీ ఇంకా ఫైవ్ సిక్స్ హండ్రెడ్ కంటే తక్కువైతే రావట్లేదు. ఇంకా అది మా హస్బెండ్‌తో చెప్పాను నేను. మా హస్బెండ్ అయితే అవును మరి అలానే అవుతది బయటికెళ్తే. ఇంకా నన్ను ప్రతిసారి అనేదానివి కదా! ఇంత ఖర్చా, అంత ఖర్చా అనేసి ఒకసారి బయటికెళ్తే నీకు ఇప్పుడు అర్థమవుతుంది కదా! బయట ఖర్చులు ఎలా ఉన్నాయనేసి చూసి ఖర్చు పెట్టు. ఇంకా ఖచ్చితంగా తీసుకురావాలి అవి లేకుంటే తప్పదు అనుకున్నప్పుడు ఇంకా తీసుకురా, డబ్బుల గురించి ఆలోచించకు అనేసి అయితే చెప్పారు. సో, తను నాకు వెళ్ళేటప్పుడు కొంచెం అమౌంట్ ఇచ్చి వెళ్ళారన్నట్టు. ఆ అమౌంట్‌నే నేనైతే ఇప్పటి వరకు ఖర్చు పెట్టుకుంటున్నాను. అది ఇప్పటి వరకు నేను అయిపోగొట్టలేదు కూడా. అంటే వృధా ఖర్చులు కూడా ఏం పెట్టట్లేదు. నార్మల్‌గా వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇంకా ఎప్పుడైనా నాకు కావాలంటే నాన్ వెజ్ ఇవైతే తీసుకొచ్చుకుంటున్నాను. మిగిలిన కరెంటు బిల్లు, పాల బిల్లు అవైతే మా హస్బెండే పే చేసుకుంటున్నారు ఫోన్‌పే ద్వారా. నాకైతే ఇంతవరకు ఫోన్‌పే కూడా లేదు. ఎవరైనా చెప్తే నవ్వుతారు ఫోన్‌పే లేదా అనేసి. నిజంగానే ఫోన్‌పే అయితే లేదు నాకు. బ్యాంక్ అకౌంట్ కూడా లేదు. ఇంకా ఇవన్నీ అయితే ఫ్యూచర్‌లో మెయింటైన్ చేయాలి. అంటే ఎక్కడికైనా వెళ్తే వాళ్ళు అడుగుతున్నారు అన్నట్టు క్యాషా ఫోన్‌పేనా అనేసి. కొంచెం చేంజ్ ఇచ్చే దగ్గర ఇబ్బంది అవుతుంది. ఫోన్‌పే లేదా మేడం అనేసి అంటున్నారు. ఇంకా ఫోన్‌పే లేదు అనేసి మనీయే ఇస్తున్నాను. సో, అలాంటప్పుడు అనిపిస్తుంది ఫోన్‌పే అవన్నీ క్రియేట్ చేసుకోవాలనేసి. ఇంతకు ముందు ఉండే కానీ ఇంకా అవి అన్నీ తీసేసాను అన్నట్టు. అకౌంటు ఏంటంటే అది జీరో అకౌంట్ కాదు, కంపల్సరీ మనీ ఉండాలి అకౌంట్‌లో. ఇదంతా ప్రాసెస్ ఎందుకు అనేసి ఫోన్‌పే అవన్నీ తీసాను. ఫ్యూచర్‌లో అయితే ఇంకా అవన్నీ క్రియేట్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే నేను కర్రీ ప్రిపేర్ చేద్దాము అనేసి అయితే తోటకూర కట్ చేసుకున్నాను. అంటే పొద్దున ఈరోజు ఆఫ్టర్‌నూన్ టైంలో ఏం కర్రీ వండలేదు కదా, మేము కూడా చట్నీ వేసుకొనే తిన్నాము. ఇంక ఇప్పుడు నైట్ డిన్నర్‌లోకి కర్రీ ప్రిపేర్ చేస్తాను తోటకూర. అలాగే పాలకూర కూడా తీసుకొచ్చాను కదా, ఇది ఫ్రిడ్జ్‌లో పెడితే ఇంకా మళ్ళీ పాడైపోతుంది అనేసి రేపు పొద్దున వండుకోవడానికి కట్ చేసి పెట్టుకుంటున్నాను ఇప్పుడే. ఇంకా పొద్దున పని కూడా ఈజీ అయిపోతది. పాలకూర అయితే ఇప్పుడు రేట్ తగ్గింది.
పది ఇరవై రూపాయలకే చాలా కట్టలు అయితే వస్తున్నాయి. ఎన్ని వచ్చాయో నాకు ఇప్పుడు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, కానీ చాలానే వచ్చింది. ఈ సీజన్లో ఆకుకూరలు ఎక్కువ వస్తాయి కదా, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎంత వీలైతే అంత ఆకుకూరలు తినడానికైతే ట్రై చేయాలి. సో పాలకూర అయితే ఇంకా కట్ చేసి ఒక బాక్స్లో అయితే వేసి పెట్టుకుంటాను. దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టను, రేపు పొద్దున ఎట్లాగో ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఫ్రెష్గానే ఉంటుంది. చూసారు కదా, ఈ అంటే మూత ఉన్న బాక్స్లో అయితే వేసేసుకుంటున్నాను. పాలకూర తోటకూర రెండు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ దీంట్లో ఏంటంటే తోటకూరలో అసలు కొంచెం కూడా వేస్టేజ్ అవ్వలేదు, అంటే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది, గడ్డి అలాంటిది కూడా ఎక్కువ లేదు. పాలకూర ఏంటంటే కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కదా, తొందరగా ఖరాబ్ అవుతుంది కదా. సో దాంట్లో కొంచెం అంటే కొంచెం వేస్టేజ్ వచ్చింది, అది కూడా మొత్తం నీట్గా అయితే నేను అంటే కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా తోటకూర కర్రీలోకి అయితే ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకుంటున్నాను. పోయిన వీక్ కూడా నేను తోటకూర చేశాను, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. దాంట్లోకి కాంబినేషన్ అయితే చపాతీలు కూడా చేసుకున్నాము. ఈరోజు ఇంకా మధ్యాహ్నం చేసిన రైసే ఉంది, అందుకనేసి నేను చపాతీ ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే అంటే ట్రైన్ కొంచెం లేట్ అవుతుంది అనేసి అయితే బస్ ఎక్కి వెళ్ళిపోయారంట. అక్కడికి వెళ్ళేసరికి అయితే సిక్స్ ఓ క్లాక్ అట్లా అయిందన్నట్టు. మా హస్బెండ్ వెళ్తున్న ప్రతిసారి నాకైతే ఎంతో కొంత బాధ అయితే అనిపిస్తుంది, కానీ ఈసారి ఏంటంటే కొంచెం ఎక్కువేం బాధ అనిపించలేదు, మళ్ళీ క్రిస్మస్కి వస్తారు కదా అనేసి. ఇంకొకటి ఏంటంటే అలవాటు అయిపోయింది, ఖచ్చితంగా వెళ్ళాలి. ట్రైనింగ్ అయితే ఇంకా
మిస్ చేయడానికైతే ఇంకా ఛాన్స్ లేదు కదా! ఖచ్చితంగా ట్రైనింగ్ చేయాల్సిందే. సో, జాబ్ కావాలంటే ట్రైనింగ్ చేయాల్సిందే. ఇదంతా కూడా ఇంకా ప్రాక్టికల్‌గా అంటే అర్థం చేసుకుంటే పెద్దగా ఏం అనిపించట్లేదు ఇక నాకైతే అలవాటయిపోయింది. ఇంక ఇక్కడైతే తోటకూర ప్రిపేర్ చేశాక వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. ఇంకా ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి.